నమస్తే, welcome to S S G news T V, మీతో శ్రీనివాస్. మనం ఇప్పుడు బెల్లంపల్లి నియోజకవర్గంలోని నెన్నెల మండలంలోని కృష్ణపల్లి అనే గ్రామం గురించి మాట్లాడదాం. అయితే ఇక్కడ ఏం జరుగుతూ ఉందంటే ఇక్కడ ఏం జరుగుతూ ఉందంటే మరి ప్రభుత్వము ప్రజల కోసం చేపట్టిన కార్యక్రమాలు వృధాగా పోతున్నాయి అని చెప్పేసి చెప్పుకోవాల్సిన పరిస్థితి. ఎందుకనంటే యువకుల కోసం అని చెప్పేసి క్రీడా ప్రాంగణాలు నిర్మించింది గత ప్రభుత్వం. ఆ క్రీడా ప్రాంగణాల్లో ఇప్పుడు తుమ్మలు మొలిచినాయి, వెళ్ళి ఆడుకోవడానికి లేకుండా అయిపోయింది. మరి అదేవిధంగా శ్మశాన వాటిక, శ్మశాన వాటిక అంటే శ్మశాన అంటే శవాలను కాలబెట్టడానికి అని చెప్పేసి ఒక ప్రాంతాన్ని నిర్మ నిర్ణయించుకొని ఆ ప్రాంతంలో మరి శ్మశాన వాటికను కట్టించింది గత ప్రభుత్వం. అయితే దాంట్లో శ్మశ అంటే శవాలను తగలబెట్టడానికి వీలు లేకుండా మరి అందులో మట్టి పోసేశారు ఇప్పుడు ఉన్న రాజకీయ నాయకులు. మరి ఏంటిది అని చెప్పేసి ప్రశ్నిస్తే గనక మరి నువ్వేం చేసుకుంటావో చేసుకోవా, నీతో మా ఏమవుతుంది అని చెప్పేసి మరి సెక్రటరీ గారిని అంటున్నారు అని చెప్పేసి ప్రజలు అంటా ఉన్నారు. మరి చూడండి ఆ శ్మశాన వాటిక ఎట్లుందో ఒకసారి చూడండి ఎట్లుంది శ్మశానంలో. ఆ శ్మశాన వాటికలో మరి ఆ శవాలను తగలబెట్టేలాగా ఉందా, అసలు కాలబెట్టేలాగా ఉందా చూడండి ఒకసారి. అంత మొత్తం చుట్టూ అంతా ఇసుక పోసింది, మన దాంట్లో లోపలికి పోకుండా అయిపోయింది. దీనంట ప్రభుత్వ భూములు లేకపోతే ఇక్కడ కొనుగోలు చేసి మరీ అక్కడ ఆ శ్మశాన వాటికను కట్టిందంట మరి ప్రభుత్వం. మరి ప్రభుత్వము ఎంత చక్కటి పని చేస్తే కొనుగోలు చేసి మరి ప్రజల కోసము గవర్నమెంట్ భూమి లేకపోతే కొనుగోలు చేసి మరి శ్మశాన వాటికను కట్టిస్తే మరి చూసిండ్రు కదా చుట్టంతా ఆ శ్మశాన వాటిక చుట్టంతా ఇసుక. మరి ఇకపోతే క్రీడా ప్రాంగణం, అసలే గవర్నమెంట్ ల్యాండ్స్ లేవు కదా, మరి ఉన్న ప్రాంతంలో క్రీడా ప్రాంగణాన్ని నిర్మించారు, అది ఊరికి దూరంగా ఉంది. మరి ఇట్లాంటి సందర్భంలో మరి యువకులు ఇంకెక్కడ ఆడుకుంటారు? పోయి స్కూల్ గ్రౌండ్లలో ఆడుతున్నారు. ఆ స్కూల్ గ్రౌండ్కి కీస్ పెట్టేసి అంటే తాళాలు పెట్టేసి వెళ్తే మరి తాళాలను తీయలేక వాళ్ళు గోడపై నుంచి దూకి లోపలికి వెళ్ళి ఆడుతున్నారు. ఇట్లాంటి సందర్భం కనబడతా ఉన్నది. మరి మరి ప్రభుత్వ భూములు ఏమవుతున్నాయి అసలు? లోనే కాకుండా పట్టణాలలో కూడా ప్రభుత్వ భూములు ఏమవుతున్నాయి అసలు? ఈ పల్లెల్లో పల్లెల్లో కూడా ఈ విధంగా భూ కబ్జాలు జరిగి మరి ప్రభుత్వ భూమి అనేది లేకుండా ప్రజలకు ఎలాంటి వసతులు లేని సందర్భం అయితే కనబడతా ఉన్నది. మరి ఇట్లాంటి తరుణంలో ఎలక్షన్స్ వచ్చినాయి, మరి ఏ విధంగా నిలదొక్కుంటారు అని చెప్పేసి ప్రజలు అడుగుతా ఉన్నారు. మరి మా దగ్గరికి ఏమని వచ్చి మీరు ఓట్లు అడుగుతారు అని చెప్పేసి ప్రజలు అడుగుతా ఉన్నారు. మేము ఈ మాట అంటున్నాము, మమ్మల్ని ఏమని ఏం చేస్తారో అన్న చందాన వాళ్ళు భయపడుతున్న పరిస్థితి కనబడతా ఉన్నది కృష్ణపల్లిలో. మరి ఇలాంటి పరిస్థితులు ఇకనైనా మారాలని చెప్పేసి వాళ్ళు కోరుతా ఉన్నారు. మరి చూస్తా ఉండండి SSG news TV, మీతో శ్రీనివాస్.